అంచనా వ్యయాన్ని పెంచినట్టు టాక్. ఇందులో అనేక అవకతవకలు జరిగినట్టు వ్యక్తమవుతున్నాయి. తొమ్మిది, పది, పదకొండు అంతస్తులో ఇప్పటికీ పనులు కొనసాగుతూనే ఉండడం గమనార్హం. పరిపాలన అనుమతులు లేకుండానట. సో మొత్తానికి లేకుండానే ఈ ఆరు వందల పదిహేడు కోట్ల నుంచి మళ్ళీ ఒక అదనంగా ఐదు వందల ముప్పై మూడు కోట్లు అంటే వెయ్యి ఐదు వందల కోట్ల వెయ్యి ఒక నూట యాభై కోట్ల రూపాయలకు సంబంధించిన అంచనా వ్యయం పెంచినట్టు తెలుస్తుంది. వీళ్ళకు kcr కు పరిపాలన ఏముండదు. మంత్రి మండలి యాక్సెప్ట్ అవసరం లేదు, క్యాబినెట్ ఆమోదం అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఇచ్చేసుకో, ఈయన అయ్యే జాగిర్ అయినట్టు ఇచ్చేసుకో ఇచ్చేసుకో అంటే తప్ప ఏది లేదు. ఒక పరిపాలన మీద అవగాహన లేదు, రాజ్యాంగం మీద గౌరవం లేదు, రాజ్యాంగ విలువలు తెలియవు, ఏ తెలియకుండా kcr ఈరోజు రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిన వాస్తవంగా ఆయన వదిలే వదిలిపెట్టదు వాస్తవంగా చెప్పాలంటే. బీఆర్ఎస్ లీడర్లే లీడర్లే ఫర్నిచర్ సప్లయర్స్ అట. రెండు వందల కోట్ల ఖర్చుతో సెక్రటేరియట్లో ఫర్నిచర్ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అది కూడా నాసిరకంగా ఉన్నట్టు ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. ఫైల్స్ భద్రపరిచే బీరువాల్లోనూ నాణ్యత లేదని ఫిర్యాదులు ఉన్నాయి. మంత్రుల ఛాంబర్లలో ఏర్పాటు చేసిన కుర్చీలు, సోఫాలు సరిగా లేవని కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటిలో కొంత సామగ్రానికి రిపేర్కి ఇచ్చినట్టు టాక్. కాంట్రాక్ట్ సంస్థ నేరుగా ఫర్నిచర్ కొనుగోలు చేసేందుకు ప్రయత్నించగా అప్పటి నేతలు అడ్డుపడి నాటి ప్రభుత్వానికి సన్నిహితంగా ఉన్న లీడర్లే వాటిని సరఫరా చేశారనే ప్రచారం ఉంది. ఈ వ్యవహారంలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఖర్చుపై సర్కారు ఆరా. సో దీనిపైన వాస్తవంగా సర్కారు ఆరా చేయాల్సిందే, నిగ్గు తేల్చాల్సిందే. అసలు ఎక్కడ జరిగింది లోపం, ఎక్కడ అంచనా వ్యయాలు పెరిగినాయి, ఎందుకు పెరిగినాయి, ఎన్ని వందల వేల కోట్లు, ఎన్ని వందల కోట్లు ఈరోజు చేతులు మారినాయో ఈరోజు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇది సెక్రటరీ సంబంధించిన అంశం కదా. ఒకసారి మనకు ప్రతిష్టాత్మకమైనటువంటి పార్లమెంటు అంచనా వ్యయం ఏ విధంగా ఉంటుందో చూద్దాం ఒకసారి, అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇగో ఎనిమిది వందల ముప్పై కోట్లు ఏది మన భారత పార్లమెంటు ఏదైతే బిల్డింగ్ ఉందో ఏడు వందల ముప్పై ఆరు కోట్లకు పూర్తి అవుతుంది. అదే మరి తెలంగాణకు సంబంధించినటువంటి సెక్రటరియట్ ఏమో ఒక వెయ్యి ఒక వంద యాభై కోట్లుతో పూర్తి అవుతుంది. చూడండి ఇక ఇది భారత పార్లమెంట్ సంబంధించినటువంటి అంశము, ఇటు తెలంగాణకు సంబంధించి తెలంగాణ సెక్రటరియట్ సంబంధించినటువంటి అంశం. చూడండి ఈ కన్స్ట్రక్షన్కి ఆ కన్స్ట్రక్షన్కి ఎంత తేడాలని ఒకసారి చూడండి. ఇదేమో ఏడు వందల ముప్పై ఆరు కోట్లు, ఇదేమో ఒక వెయ్యి నూట యాభై కోట్లట. మీకు క్లియర్ చెప్తున్నా కదా, ఇగో గూగుల్ ద్వారా చెప్తున్నాను. ఇంతగానం అంటే ఎక్కడ జరిగింది లోపము అంటే kcr ఎన్ని వందల కోట్లు తిన్నాడో మనం అర్థం చేసుకోవాలి వాస్తవంగా చెప్పాలంటే.